హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Shrihan. November నెలలో అమలయ్యేటువంటి అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్ అనేవి తెలుసుకున్నామండి. ఏ పథకాలు స్టార్ట్ చేయబోతున్నారా అనేది కూడా తెలుసుకుందాము. ముఖ్యంగా రైతులకు, తల్లులకు బ్యాంక్ ఖాతాలకైతే డబ్బులు జమ అవుతున్నాయండి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ప్రభుత్వానికి సంబంధించి ఏ లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్లో వెంటనే పోస్ట్ చేస్తూ ఉంటాను. అవన్నీ కూడా తెలుసుకొని మిస్ కాకుండా తెలుసుకొని లబ్ధి పొందాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకోకుండా ఈ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఈ నవంబర్ నెలలో వివిధ కొత్త పథకాలను అయితే స్టార్ట్ చేయబోతుంది. 5 కొత్త పథకాలను అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఈ పథకాల ద్వారా లబ్ధిదారులకు డబ్బులైతే జమ చేయడం జరుగుతుంది. దానితో పాటుగా మరికొన్ని అప్డేట్స్ కూడా రావడం జరిగింది. సో అవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మొదటి పథకం వచ్చేసి పెన్షన్లు అన్నమాట. నవంబర్ 1వ తేదీన యథావిధిగా పెన్షన్ అని అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో వృద్ధులకు, దివ్యాంగులకు, వికలాంగులకు అయితే మనకు ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు యథావిధిగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వచ్చి మనకు పెన్షన్ అనేది పంపిణీ చేస్తారన్నమాట. అలాగే మనకు కొత్త పెన్షన్లకి సంబంధించి మనకు కొత్త పెన్షన్లు ఈ నెలలో శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉందండి. ఈ స్పాంజ్ కేటగిరీ కింద పెన్షన్లు ఈ నెల పెన్షన్లు ఆ నెలలోనే పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది, శాంక్షన్ చేయడం కూడా జరుగుతుంది. కానీ మనకు కొత్త పెన్షన్లు ఉంటాయి కదా, ఇవైతే ఇంకా శాంక్షన్ అయితే చేయలేదన్నమాట. అంటే అంతేకాకుండా పెన్షన్ అర్హత వయస్సు కూడా మనకు 50 ఏళ్ళకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు తగ్గింపు చేస్తామని చెప్పారు. సో దాన్ని ఈ నవంబర్ నెలలో విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. సో దానికి సంబంధించిన అప్డేట్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది పెన్షన్లకి సంబంధించి అన్నమాట. ఇంకా రెండవ పథకం కనుక చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి అన్నమాట. ఇంకా తుఫాన్ బాధ్యతలకు అయితే మనకు ఉచితంగా రేషన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది అన్నమాట. అందులో భాగంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క శిబిరాలు ఏర్పాటు చేశారు కదా. సో ఈ శిబిరాలకు వచ్చి వెళ్ళిన వారు ఉంటారు కదా, దాదాపుగా వారు వారి కుటుంబానికి 25 కేజీల బియ్యము, అలానే ఆర్థిక సహాయం కింద 1000 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. అలాగే సరుకులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో చక్కెర, బంగాళాదుంప, ఉల్లిపాయలు, నూనె, గోధుమ పిండి ఇలాంటి వస్తువులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలానే మత్స్యకారులకు అయితే 50 కేజీల బియ్యం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మామూలుగా ఉన్న వాళ్ళకి 25 కేజీల బియ్యము, మత్స్యకారులకు మాత్రం 50 కేజీల బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది రేషన్ కార్డులకు సంబంధించి అన్నమాట. ఇంకా మూడో పథకం కనుక చూసుకున్నట్లయితే రైతులకి సంబంధించి అన్నమాట. మనకు ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుందన్నమాట. అందుకు సంబంధించిన రంగం అయితే సిద్ధం చేసిందన్నమాట. రెండో విడత నిధులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. మొదటి విడత కింద మనకు మేలోనే రైతులకైతే వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరిగింది. ఇప్పుడు రెండో విడత నిధులు రిలీజ్ చేయబోతున్నారన్నమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే PM Kisan పథకానికి సంబంధించి 21వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, అలానే అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan రెండు కలిపి 7000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి జమ చేయబోతున్నారు. ఇది నవంబర్ మొదటి వారంలో అయితే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. మనకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు సీఎం చంద్రబాబు నాయుడు గారు PM Kisan 21వ విడత ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో అదే రోజున అదే టయానికి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పథకం ద్వారా 5000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. కాబట్టి సో PM Kisan డబ్బులు ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో ఆ తేదీనే మనకు అన్నదాత సుఖీభవ ద్వారా 5,000 రూపాయలు కూడా జమ చేస్తారన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఇంకా తర్వాత పథకం కనుక చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి అన్నమాట. మనకు ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000 రూపాయలు వారి ఖాతాలోకి జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. 18 నుండి 59 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళలకు కూడా ఈ డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇది అన్ని కులాలకు సంబంధించింది. అంటే SC, ST, BC, OC మైనార్టీలకు సంబంధించి అన్ని కులాల మహిళలకు సంబంధించి జమ చేయడం జరుగుతుందన్నమాట. దీనికి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. దాదాపుగా 3.3 వందల కోట్లను అయితే కేంద్రంలో బడ్జెట్ని అయితే కేటాయించడం జరిగింది. త్వరలోనే నవంబర్ రెండవ వారంలో దీనికి సంబంధించి విధి విధానాలు, గైడెన్స్ని అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఈ పథకానికి సంబంధించి సంవత్సరానికి 18,000 రూపాయలు, నెలకి 1500 అయితే మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. ఇంకా తర్వాత పథకం చూసుకున్నట్లయితే నిరుద్యోగ వృత్తి, అంటే ఉద్యోగం లేని వారికి, అంటే పై చదువులు చదివి ఇంట్లోనే ఖాళీగా ఉన్నవారికి, ఉద్యోగం లేని వారికి నిరుద్యోగ వృత్తి కింద నెలకు 3000 చొప్పున అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. మనకు నిరుద్యోగ వృత్తి, నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి కింద 3000 రూపాయలు అనేది జమ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి విధి విధానాలు, గైడెన్స్ అనేవి నవంబర్ మూడవ వారంలో రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. Thank you for watching. Please subscribe my channel.